ఇప్పుడు ఒక సామెత చూసిరా తెలుగులా, అమ్మ పెట్టదు అడక తిననీయదు అని. ఈ చంద్రబాబు తరీకా కావచ్చు, లేకపోతే టీడీపీ ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి వ్యవహారం కూడా అట్లనే ఉన్నది. ఈ పింఛన్ వచ్చేటువంటి ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో పింఛన్ తీసుకునేటోళ్ళు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, కాలు సక్కాలు లేని వాళ్ళు, ఇట్లా కొంతమంది వాళ్ళు పింఛన్ తీసుకుంటారు. ఇన్ని ఇన్ని రోజులు జగన్ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇప్పటిదాకా నాలుగు నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రతి ఇంటికి ఒకటో తారీఖు నాడు ఈ వాలంటీర్లు వచ్చి వాళ్ళకు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళకు వచ్చి ఒకటో తారీఖు నాడు పింఛన్ చేతిలో పెట్టేవాళ్ళు. కానీ చంద్రబాబు ఈ బ్యాచ్ అంతా కలిపి ఏం చేసిందంటే ఎన్నికల కమిషన్కి ఒక ఫిర్యాదు చేసిరు. దాంతో ఎన్నికల కమిషను ఈ వాలంటీర్ వ్యవస్థనే మొత్తానికే వాళ్ళు కాస్త హోల్డ్లో పెట్టిర్రు. ఇప్పుడు ఎవరు కూడా వాలంటీర్లు ఎవరు కూడా వచ్చి ముసలోళ్ళకు పింఛన్ ఇస్తందుకు ఒకటో తారీఖు రావడం లేదు. మొన్న పోయిన నెలనేమో ఏం చెప్పారంటే వీళ్ళు మీరు స్థానికంగా ఉన్న గ్రామ సచివాలయానికి పోయి తెచ్చుకోండి అని చెప్పి చెప్పారు. అంటే ఏ ఊర్లో ఆ ఊర్లో గ్రామ సచివాలయం ఉంటుంది కాబట్టి ఆడికి పోయి తెచ్చుకునే వాళ్ళు కొంత ఇబ్బంది ఉండకపోతుండే, జర కొంత ఎంతో కొంత ఉపశమనం ఉంటుండే. ఇప్పుడు ఏకంగా ఏం చెప్పారు, వా గ్రామ సచివాలయం కాదు మీరు బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి ఇంకో కొత్త రూల్ పెట్టారు. ఇది ఎన్నికల కమిషను, ఈ చంద్రబాబు, ఈ కూటమి, ఈ బ్యా ఈ బ్యాచ్ అంతా కలిసి బ్యాంకుల కాడికి పోమంటే పాపం ముసలోళ్ళు, నడవలేనోళ్ళు, లేవలేనోళ్ళు, కూర్చోలేనోళ్ళు, కళ్ళు కనపడనోళ్ళు, కాలు చక్కగా ఉండదు, చెయ్యి చక్కగా ఉండదు, వాళ్ళు బ్యాంకుల కాడికి ఏడికి పోవాలి? నువ్వు బ్యాంకుకు పోవాలంటే తక్కువ తక్కువ మండలం దాకా పోవాలి. అంటే ఊర్లో అయితే ప్రతి ఊర్లో అయితే బ్యాంకులు ఉండవు కదా, మండలం దాకా పోవాలి. ఆడికి ఎట్లా పోవాలి? ఆటోలలో పోవాలి, బండ్ల మీద పోవాలి, నడుచుకుంటూ పోవాలి, ఇట్లా ఇబ్బందులు పడాలి. ఏపీలో ఇవాళ రెండు తారీఖు, ఏపీలో ఎక్కడ ఏ జిల్లాలో మొత్తం అన్ని జిల్లాలు చూసుకుంటే ఏ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ పాపము వృద్ధులు ఈ పండుటాకులు ఎవరైతే ఉంటారో పాపము వాళ్ళందరూ బ్యాంకుల ముందు లైన్ నిలబడి కూర్చున్నారు. ఈ పింఛన్ కోసం లైన్ నిలబడ్డారు. పాపం వాళ్ళకు మందుకో మాకకో దేనికో పండుకో పలానికో దేనికో దానికో అక్కడికి వస్తుండే జగన్ ఇచ్చేటువంటి పింఛన్. ఇప్పుడు ఆ పింఛన్ రాకుండా బ్యాంకుల కాడ తీసుకుపోయి వాళ్ళని చంపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒకసారి మీకు అవి చూపిస్తాను మిత్రులారా, ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. ఏపీలో ఏ బ్యాంకు దగ్గరికి పోయినా ఏ బ్యాంకు దగ్గరికి పోయినా మొత్తం ముసలోళ్ళే ఉన్నారు. ఎందుకంటే పింఛన్ కోసం. మీకు చూపిస్తా చూడండి ఒకసారి. నువ్వు బ్యాంకుల ముందు చూడండి, తెల్లారక ముందుకి అట్లా కూస్తురు పోయి. ఇవాళ రెండు తారీఖు బేసిక్గా అయితే జగన్ వాలంటీర్లు ఉన్నప్పుడు అయితే ఒకటి తారీఖు నాడు ఇంటికి వచ్చి ఇచ్చిపోదురు ఎవరికి వాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళు బ్యాంకులకు ఆడుకొని నిలబడ్డారు, సంచులు పట్టుకొని చూడండి, బ్యాంక్ పుస్తకాలు పట్టుకొని పోయి నిలబడ్డారు. మరి ఇంత దారుణం. అందుకే చెప్పిన అమ్మ పెట్టదు అడక తినని. జగను ఇచ్చే చంద్రబాబు ఆయన అధికారంలోకి వస్తే ఏమిస్తాడో ఏమి ఇయ్యడో తెలియదు, కానీ జగన్ ఇచ్చేటువంటి ఈ పింఛన్ కూడా రాకుండా ముసలోళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి పాపాత్ముడు ఈ ఈ బ్యాచ్ మొత్తం కలిపితే ఈ జ ఈ చంద్రబాబు ఈ ఈ బ్యాచ్ అంతా కలిపి ఒకసారి చూడండి ప్రజలారా. ఇక కొంతమంది ఏమో పోతే అడగే అసలు సర్వర్ పని చేయటం లేదు, దయచేసి సహకరించగలరు, నో సర్వర్, సర్వర్ లేదు, పింఛన్ లేదు, నో సర్వర్ నో పింఛన్ అన్నమాట. ఇంకా ఇట్లా పాప ముసలోళ్ళు చూడు ఏమంటున్నారు.
నువ్వా? నువ్వు గోష్టి పెట్టుకు సాంబార్ నువ్వా? నువ్వు బంపే నువ్వా?
మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. మాకు ఇంటికాడికి తీసుకొచ్చి.
ఓ వైపు ఏమో నలభై నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్, ఓ వైపు ఏమో బ్యాంకుల కాడ లైన్లు, పాప ఆమె చెమటలు చోట గారిపోతూ ఉన్నాయి. ముసలోళ్ళు పాప వాళ్ళు ఎండలకు బయటికి పోతే వాళ్ళకి ఏమన్నా అవ్వకూడదు అయితే ఏంది పరిస్థితి? ఎవరు రెస్పాన్సిబిలిటీ? చంద్రబాబు నాయుడు నిజంగా చెప్తున్నా కదా, ఈ పాపం నీకు ఊరికనే పోదు. చూడు పాపం ముసలామ చూడు, ఒక ఆమె చూడు ఎట్లా ఏడుస్తూ ఉంది చూడు, ఆడుకోయి పింఛన్ రాక ఓపిక లేక పొయ్యి ఆడుకోయి ఎట్లా ఏడుస్తూ ఉంది చూడు. ఇంకో బ్యాంకుల పరిస్థితి చూడండి ఎట్లా ఉందో చూడండి ప్రజలారు చూడండి.
ఏడ నుంచి వచ్చినారు?
నన్ను కాపాడినాడికి మర్చిపోతానా?
ఆ.
ఇంత ముసలోళ్ళని ఎండకు చంపుతున్నాడు చంద్రబాబు నాయుడు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా? ఏడికి ఆడికి ఎన్ని కిలోమీటర్లు? ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు.
అబ్బా, ఇప్పుడు ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఆమె బ్యాంక్ కాడికి రావాల్సి వస్తుంది. గతంలో ఐదు కిలోమీటర్లు వాలంటీర్లు వచ్చి ఇచ్చేటువంటి వాళ్ళు ఇప్పుడు ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆమె బ్యాంక్ దానికి వచ్చి ఇప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా ఇంకా లైన్ నిలబడి వచ్చి ఆమెకి ఎప్పుడు వస్తుంది ఏందో తెలియదు. ఇంకా ఇంకా చూడు
ఆ. ఆ.
చూడు
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంత ముందు అదేలాగా
ఇంకా చూడు
ఏందమ్మా ఈసారి? ఆ. ఎవరు రావాలి?
అది ఇంకా చూడు.
మాకు అసలు pension రాలేదమ్మా, రెండో తారీఖు వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నాము, బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు, వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆశ వదులుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మంగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఇచ్చిన.
అది అంటే ఇన్ని సంవత్సరాలు నాలుగేళ్లకెళ్ళి సూర్యుడు మొ మొలిచినట్టుగానే వీళ్ళు ఒకటి తారీఖు నాడు తీసుకొచ్చి పింఛన్ ఇచ్చి పోయేటువంటి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు చేసిన పుణ్యాన ఇట్లా మిమ్మల్ని బ్యాంకులకు ఆడుకోమంటారు ఆడుకోమంటారు అని చెప్పేసి వృద్ధులు బాధపడుతూ ఉన్నారు. ఇంకొక పాప ఒక ఒక ఆయన చనిపోయిండు ఏడా అన్నమే చిత్తూరు జిల్లాలో సుబ్బయ్య అంటే ఆయన ఒక ఆయన ఈ బ్యాంక్ ఆడికి పోయి పింఛన్ తీసుకునే క్రమంలో ఆడన ఈ ఎండలకు వడదెబ్బతోటి కుప్ప కూలిపోయి ఆయన చనిపోయిండు. ఎనభై సంవత్సరాలు అయిన వయసు. ఇట్లా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటారు ఒకసారి చూపిస్తాం మీకు. అంటే ఈ కారణం ఏంది, ఎట్లా ఏ విధంగా వీళ్ళు ఏం చేశారు అనేది ఒకసారి ఇక్కడ చూడండి. ఇగో రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను జగన్ సీఎం జగన్ స్థాపించిన రోజు నుంచి చంద్రబాబు అండుకో దత్తపుత్రుడు వారి మిత్రపక్షాలు అందరూ కలిపి ఈ వ్యవస్థను విమర్శిస్తూనే ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ మొదటి నుంచి సమర్థతతో పేదలందరికీ పేద లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందజేయడం చూసి ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతా ఉన్నాయి. వీళ్ళు ఏ విధంగా కుట్ర చేసారో చూడండి. ఫిబ్రవరిలో టీడీపీకి చెందిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ ఎన్జిఓ ముసుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వాలంటీర్ల మీద ప్రజలకు వీళ్ళు ఇంటింటికి తీసుకుపోయి pension ఇస్తా ఉన్నారు, ఇంటింటికి తీసుకుపోయి రేషన్ ఇస్తా ఉన్నారు, ఇంటింటికి తీసుకుపోయి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుపోయి ఇంటింటికి పేద ప్రజలకు అందజేస్తా ఉన్నారు. దీని ద్వారా మాకు ఓట్లు పడవు, మొత్తము జగన్కే ఓట్లు పడతాయి, ప్రజలంతా జగన్కి అనుకూలంగా ఉన్నారని చెప్పేసి ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక ఎన్జిఓ సంస్థ, టీడీపీ ఎన్జిఓ ముసుగులో ఉన్నటువంటి ఒక టీజీ టీడీపీ మోచేతి సంస్థ పోయి కంప్లైంట్ చేసింది ఎన్నికల సంఘానికి, ఈ వాలంటీర్ వ్యవస్థను ఆపాలని చెప్పేసి కంప్లైంట్ చేసింది. మార్చి ముప్పై తారీఖు నాడు, ఫిబ్రవరిలో వాళ్ళు కంప్లైంట్ చేస్తే మార్చి ముప్పై తారీఖు నాడు వాలంటీర్ వాలంటీర్లు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలను మరియు సంబంధిత కార్యక్ర కార్యకలాపాలు మీ ఇంటి వద్దకు అందించకుండా నిషేధిస్తూ భారత ఎన్నికల సంఘము ఉత్తర్వులు జారీ చేసింది. ఈ టీడీపీ చేసినటువంటి వ్యవహారానికి ఏ ఏది కూడా మీరు తీసుకొని పోకూడదు రైతు పేద ప్రజల దగ్గరికి ప్రభుత్వ పథకాలు. వాస్తవానికి ఇది ఎన్నికల కోడ్ పరిధిలోకి రాదు, ఎందుకంటే కొత్తగా ఇప్పుడు ఇచ్చేది కాదు పింఛన్లు అనేది. ఈ పింఛన్లు ఇచ్చేటువంటి ప్రాసెస్ కొత్తది కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి ఏ విధంగా ఇస్తా ఉన్నారో ఆ విధంగానే ఇప్పుడు కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఇట్లా వాలంటీర్లు ప్రతి ఇంటికి పోయి ఇస్తే మాకు ఓట్లు పడవు, మళ్ళీ జగన్కే పడతాయి, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తెచ్చి రకరకాలుగా ఇక ఎన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిరో ఎన్ని చేసిరో ఇప్పుడు దాన్ని రాకుండా ఆపేసిరు, ఉత్తర్వులు జారీ చేసిరు. ఇప్పుడు మార్చి ముప్పై తారీఖు నాడు. ఏప్రిల్ ఒకటి తారీఖు నాడు ఈసీ నిర్ణయం కారణంగా వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లు నేరుగా ఇంటి వద్దకే pension నగదు తీసుకురాలేకపోయారు. దీనివల్ల అరవై ఆరు లక్షల మంది పింఛన్దారులు ఎంతగానో ఇబ్బంది పడ్డారు. దీనివల్ల ముప్పైకి పైగా వృద్ధులు చనిపోయారు. ఏది పోయిన నెల ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నాడు గ్రామ సచివాలయానికి వచ్చి తీసుకోండి అని చెప్పారు. అక్కడ అధికారిని పంపించారు, అక్కడ pension తీసుకున్నారు. సరే, ఆడికి ఏడుకో ఎంతో కొంత నయం అనుకున్నారు. ఇప్పుడు అక్కడ కూడా గ్రామ సచివాలయంలో వచ్చినా కానీ అది కూడా వైసీపీ ప్రభుత్వ క్రెడిట్లో పడిపోతుందని చెప్పేసి ఇప్పుడు కుట్ర చేసి ఇప్పుడు అది కూడా రాకుండా ఇక చూడండి, ఏప్రిల్ రెండు తారీఖు నాడు సొమ్ము ఈ పింఛన్లు ఇవన్నీ గ్రామ సచివాలయంలో ప్రక్రియ ప్రారంభించారు. ప్రారంభిస్తే ఇప్పుడు మే ఇప్పుడు మళ్ళా మే రెండు తారీఖు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వాలంటీర్ pension డబ్బులు పంపిణీ కోసం మీ ఇంటి వద్దకు రాలేరు. ఈసారి డబ్బు పొందేందుకు పింఛన్దారులు బ్యాంకుకు వెళ్లాల్సి వస్తుంది. వారు డబ్బు అందుకునేందుకు క్యూలో వేడిలో నిలబడి ఉండాల్సి వస్తుంది. బ్యాంకు ఖాతాలు లేని వారు ఎలా లేదా ఏటీఎంలు ఎలా వాడాలో ఎలా ఆపరేట్ చేయాలో తెలియని వారి పరిస్థితి ఏమిటని ఒకసారి ఆలోచించండి. నిజంగా కూడా అంటే మొన్నటిదాకా సచివాలయాలు ఇస్తుంటే పాపం ఎట్లా అట్లా తీసుకొని పోదురు. ఇప్పుడు కొంతమందికి బ్యాంక్ అకౌంట్ ఉండవు, ఆ ఏటీఎం ఎట్లా వాడాలని తెలియదు, ఏం తెలియదు, వాళ్ళని బ్యాంకులకు పంపిస్తా ఉన్నారు. ఇదంతా కుట్ర ఎవరు చేసింది? ఓటమి భయంతో చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర ఇది. నిజంగా నేను ఒకసారి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఒక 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 ఆవిడతోని ఒక pension తీసుకుంటా ఆవిడతో మాట్లాడతా. పిఠాపురం కాన్స్టిట్యున్సీ ఆమెది. ఒకసారి కాల్ చేయి కాల్ చేయి కాల్ చేయి నేను దాంట్లోకి వెళ్ళి కాల్ చేయి, నేను మాట్లాడతా. ఒకసారి మాట్లాడి ఇగో పిఠాపురంలో వీళ్ళది, నేను ఒకసారి మాట్లాడి ఆమె pension ఎట్లా తీసుకుంటుంది, ఎంత ఇబ్బంది పడుతుందో చెప్తా. ఒకసారి ఆమె మాటల్లోనే వినిపిస్తా. అమ్మ పేరు ఏం పేరు?
అమ్మ జ్యోతి గారు, అమ్మ అమ్మ నమస్తే అమ్మ, నేను హైదరాబాద్ నుంచి ఆఫీస్ జర్నలిస్ట్ని మాట్లాడుతున్నా.
ఇస్తున్నానండి, ఇస్తున్నాను.
అమ్మ
ఏది మీ అక్క? ఇది ఎక్కడికి?
హలో,
ఇస్తున్నాను ఒక్కసారి.
ఇవ్వండి ఇవ్వండి
ఇస్తున్నాను.
ఇవ్వండి.
హలో
హలో అమ్మ జ్యోతి గారా?
నమస్తే సార్.
నమస్తే అమ్మా, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా, జర్నలిస్టుని.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు pension తీసుకుంటారా అమ్మ మీరు ప్రతి నెల?
మా హస్బెండ్ తీసుకుంటున్నారండి.
ఆహా, తీసుకుంటున్నారా? అంటే ఇప్పుడు రెండు నెలలకి వెళ్ళి మీ ఇంటికి వాలంటీర్లు వస్తున్నారా లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా? ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
చాలా ట్రబుల్ అయిపోయింది సార్ ఈ టూ మంత్స్ కూడా. నిజంగా ఈ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి వాలంటీర్స్ వల్ల చాలా యూజ్ అయింది. ఇప్పుడు మాత్రం ఈ టూ మంత్స్ కూడా చాలా ఇబ్బంది అయింది అనమాట అండి.
ఇప్పుడు అంటే పోయినసారి గ్రామ గ్రామ సచివాలయంలో ఇచ్చిర్రు అనుకుంటా పోయిన నెల.
పోయిన నెల వెళ్ళి తీసుకోవడం, క్యూలో ఉండడం అదంతా కూడా చాలా అది చాలా ఇబ్బంది అయిందండి. తర్వాత వచ్చేసి ఈ మంత్ అయితే మరీ కష్టమైంది అనమాట అండి. చేసుకునేవారు వాళ్ళైతే టైం చెప్పేవారు, పలానా టైంకి రండి అంటే ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాం అనమాట అండి మేము.
ఓకే,
ఊరికి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాం. పలానా టైంకి రమ్మంటే ఆ టైంకి వెళ్తే హాఫ్ అన్ అవర్ లో వచ్చేసేవారండి.
ఓకే.
లాస్ట్ పోయిన నెల అయితే నిజంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నరకం చూసారండి ఎండలోనే అసలు.
ఇప్పుడు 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 ఈసారి బ్యాంకులకు పెట్టినట్టుంది కదా లింకు, బ్యాంకులకు పోయి తెచ్చుకోండి అని.
క్యూలో బ్యాంకులకు పెడితే బ్యాంక్ లో నాలుగు వందల మంది ఒకే ఊర్లో వాళ్ళు బ్యాంక్ లో నాలుగు వందల మంది క్యూలో ఉండి ఎండలో. మా అమ్మగారికి ఏజ్ ఏజ్ కొంచెం పెద్ద వయసు అండి, బీపీ ఆవిడకి.
ఓకే,
ఆవిడ వెళ్ళి ఆ జనాల మధ్యలో బ్యాంక్ దగ్గర ఉన్నారు. తర్వాత వచ్చేసి మా
అంటే మీ ఇంట్లో ఇప్పుడు మీ మీ వారు తీసుకుంటారు పింఛను, మీ అమ్మగారు తీసుకుంటారు, ఇద్దరు తీసుకుంటారా?
తీసుకుంటున్నారు సార్.
ఆహా, ఓకే ఓకే. సో ఇబ్బంది పడుతున్నారు అనమాట మొత్తానికి ఈ బ్యాంకులకు పోతే.
మా ఆయన గారు కూడా చాలా ట్రబుల్ అయిపోయిందండి నిజంగా. ఈ టూ మంత్స్ లో నిజంగా చాలా ట్రబుల్ అయ్యింది, చాలా ఇబ్బంది ఫేస్ చేసామండి. రాకుండానే ఇంత ఇబ్బంది ఫేస్ చేసాం, వచ్చిన తర్వాత ఇంకెంత. నిజంగా జగనన్న ప్రభుత్వం అయితే మాకు చాలా నచ్చింది.
అంటే కాదమ్మా, ఇప్పుడు బేసిక్గా వీళ్ళు వీళ్ళు ఇప్పుడు అంటే ఇట్లా వాలంటీర్లు మీ ఇంటికి రా వచ్చి pension ఇవ్వడం వల్ల జగన్కే ఓట్లు వేస్తారు అందరు పబ్లిక్, కాబట్టి దాన్ని మొత్తం మేము అది చేసినాము అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
మా మిడిల్
దీనికి సమాధానము?
ఈ ఇది ఒక్క సేవే కాదండి, అన్ని విషయాల్లో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి చాలా వరకు చాలా సేఫ్ అనమాట, చాలా సేఫ్ అనమాట అండి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో పోల్చుకుంటే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా. ఇప్పుడు నేను మిషన్ కుట్టుకుంటానండి, నాకు మెటీరియల్ అవసరం, సంవత్సరానికి టెన్ థౌజండ్ నేను లబ్ధి పొందానండి.
ఓకే.
ఆ టెన్ థౌజండ్ వల్ల నేను ఇంకా నా షాప్ ని రెట్టింపు చేసుకున్నాను.
ఏ
నేను
ఏం ఏం పథకం కింద వస్తుంది పదివేలు నీకు?
పదివేలు నేను ఆసరా అదేండి వైఎస్ఆర్ అదా అదే అభివృద్ధి చేసుకోవడానికి ఆ అది దానివల్ల నేను టెన్ థౌజండ్ లబ్ధి పొందానండి.
చే వైఎస్ఆర్ ఆసరానా? ఓకే ఓకే ఆహా
దానివల్ల ఏంటంటే నా నాకున్న ప్రాఫిట్ కంటే కూడా నేను సంవత్సరం అంతా కూడా ఎక్స్ట్రాగా తీసుకోగలిగానండి.
ఓకే.
ఆ, అది బెనిఫిట్. ఈ పెన్షన్స్ కూడా నేను గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో మా నాన్నగారు ఆ వికలాంగులు అనమాట ఆయన. అప్పటికి ఐదు సంవత్సరాల నుంచి కాలు చెయ్య పడిపోయిందండి ఆయనకి. ఎప్పుడు వైఎస్ఆర్ జగనన్న వచ్చిన తర్వాత pension వచ్చిందండి. అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలోనే మా నాన్నగారికి హెల్త్ పాడైంది. కానీ అందరి చుట్టూ తిరిగాం కానీ pension రాలేదు.
ఏది టీడీపీ హయాంలో రాలేదు కానీ జగన్ వచ్చిన తర్వాత వచ్చింది మీకు.
వైఎస్ఆర్ జగన్ వచ్చిన తర్వాత త్రీ మంత్స్ కి మా నాన్నగారికి pension అందుకుని సంవత్సరంన్నర ఉన్నారండి.
ఓకే
సంవత్సరంన్నర pension తీసుకున్న తర్వాత చనిపోయారండి.
ఓకే ఓకే
నిజంగా చాలా చాలా వరకు నా కుటుంబంలో నేను చాలా వరకు, కానీ టూ మంత్స్ లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేసామండి.
అంటే మరి ఎలా ఉండబోతుందమ్మా మరి ఇప్పుడు?
వాళ్ళు
అంటే ఇప్పుడే అధికారంలోకి రాలేదు వాళ్ళు, ఇప్పుడు జగన్ సంక్షేమ పథకాలను మొత్తానికి ఎక్కడికక్కడ ఆపేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏమనుకుంటున్నారు నెక్స్ట్ మరి ఎవరు వచ్చే అవకాశం కొడుతుంది ఏపీలా?
సమస్య లేదండి, జగన్ అన్నే వస్తారు.
అంతేనా? అంటే మీరు అభిమానంతో చెప్తున్నారా, వాస్తవంగా ఏముందో అది చెప్తున్నారా?
అసలు ఎట్టి వాస్తవం నా మనసు నిండా నిండిపోయింది జగనన్న అండి. జగనన్న అభిమానంతో కాదు, ఆయన నాలాంటి వాళ్ళకి చాలా మందికి, కొన్ని వేల కుటుంబాలు, కొన్ని కొన్ని కోట్ల కుటుంబాలకి ఆయన చాలా ఆసరాగా నిల్చున్నారు. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న మా అమ్మగారే ఉన్నారు. నా కుటుంబంలాగా వేరే కుటుంబాలు ఉంటాయి కదండి, వాళ్ళ ఫ్యామిలీస్ లో కూడా వాళ్ళు అలాంటి లబ్ధి పొంది ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఇలాంటి లబ్ధి పొంది ఉన్నారండి.
అవును అవును అవును.
ఎవరో కూడా ఆత్మసాక్షిని మోసం చేసుకోలేరు.
ఓకే
అందుకని చెప్పేసి మా మనసంతా ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి ఇంత ఇంత సపోర్ట్ చేసిన ప్రభుత్వం ఏది లేదండి ఇంకా
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you తల్లి, నమస్తే.
చాలా.
చాలమ్మా, ఓకే అమ్మా.
Okay sir.
So ఇప్పుడు చూస్తుంటారు నాకు తెలిసి ఏపీ ప్రజలకు ఇప్పటికన్నా అంటే వాస్తవం ఏంది, గ్రౌండ్ రియాలిటీ ఏముందని అర్థమై ఉంటుంది. చంద్రబాబు కావచ్చు, జనసేన కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, ఈ కూటమిలంతా ఏకమయ్యి ఎంత ఇబ్బందులకు గురి చేసినా కానీ ప్రజలు ఇవాళ ఇవాళ పింఛన్ తెచ్చుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతా ఉన్నారో ఆ మాటల్లో అర్థమైపోతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్, వాళ్ళ భర్త పింఛన్ తీసుకుంటా ఉన్నాడు, వాళ్ళ అమ్మగారు పింఛన్ తీసుకుంటా ఉన్నారు అంటే ఇద్దరు పింఛన్ తీసుకుంటా ఉన్నారు. సరే వాళ్ళ భర్త అంటే ఆడుకో ఎడుకో పోయి వస్తాడేమో, కానీ వాళ్ళ అమ్మగారు పోయి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. సో ఇట్లా ఈమె ఒక్కతే కాదు, జ్యోతి ఒక్కతే కాదు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది, కొన్ని వందల వేల మంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అరవై ఆరు లక్షల మంది పింఛన్దారులు ఇవాళ ఇబ్బందులు పడుతున్నారంటే దానికి ఈ ఇబ్బందులకు కారణం, దీని పుణ్యము మన చంద్రబాబు నాయుడే. సో ఆలోచన చేసుకోండి మిత్రులారా. Thank you.